పడకు అని చెప్పి ఏజ్ అయిపోయిన వాళ్ళకు కూడా ఐడి తీసుకో, ఇందులో నువ్వు టీం వర్క్ చేసుకో అని చెప్పి పెద్ద వాళ్ళకు, చిన్న వాళ్ళకు, స్టూడెంట్లకు, జాబులు ఉన్న వాళ్ళకు, జాబులు లేని వాళ్ళకు, జాబు రాని వాళ్ళకు, జాబులు ఉన్నా కూడా సరిపోలేని వాళ్ళకు కూడా అగో డబ్బులు సరిపోవట్లేదు, మీరందరూ ఇందులో ఐడి తీసుకోండి, ఫ్రీ ఇస్తున్నా, డిస్కౌంట్ ఇస్తున్నా, ఆఫర్ ఇస్తున్నా, క్యాష్ బ్యాక్ ఇస్తున్నా, ఆరోగ్యం వాడుకో, ఆరోగ్యం బాగుంటుంది. కానీ నువ్వు చేస్తున్న పని నీకు ఆలోచన లేనప్పుడు, నీ కరెక్ట్గా లేనప్పుడు నువ్వు నిలబడి ఒక్క సంవత్సరం పాటు సిస్టాన్ని పట్టుకో. నేను ఒక సిస్టాన్ని తయారు చేసిన, అందరినీ సమానంగా తయారు చేసిన, తెలివి, మోసం, స్వార్థం ఏది లేదు. నువ్వు నిలబడు, ఐడి తీసుకో, ఒక ప్రూఫ్ అని చెప్పేసి ఐడి ఇచ్చి ఇక్కడ నిలబెడితే ఇక్కడ 70 రూపాయలు నీ అకౌంట్లోనే నీకు తెలియకుండా నేను వేస్తా అని చెప్పి దేవుడు గౌతమ్ బాలి సార్ మన అకౌంట్లలో వేస్తున్నాడు, లాభాలు తీసుకోకుండా. సో ఆ లాభాలు ఎప్పుడు వస్తున్నాయి మనకంటే కంపెనీలో డైరెక్టర్ అయినప్పుడు లాభాలు వస్తాయి, ఆ లాభాల నుంచి షేర్ ఇస్తాడు. సో నువ్వు డైరెక్టర్ అయ్యేదాకా నిలబడాలి. నిలబడదామా? సో అప్పటి వరకు ఆరోగ్యం, డిస్కౌంట్, క్యాష్ బ్యాక్ 4 నెలలు ఫ్రీ, ఇది వరకు నీకు సేఫ్.
నిలబడదాం.
చాలా మంది అప్లైనర్లని నేను కొంటే వస్తుంది, నేను చేస్తే వస్తుంది అని అంటారు. సో అప్లైనర్ అమ్మా నాన్న కంటే ఎక్కువ నా దృష్టిలో. ఈరోజు మా అప్లైనర్ మా అన్నయ్య నాకు దేవుడు, ఒక మంచి అవకాశాన్ని చూపించిండు, నన్ను నేను ప్రూవ్ చేసుకునే అవకాశాన్ని చూపించిండు. Yes or no? So అందుకని అప్లైనర్ని తప్పు పట్టకూడదు.
Yes.
వాళ్ళు చేయని చేయకపోని నీకు అవకాశాన్ని ఇచ్చిర్రు. సో అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటే నువ్వు రియల్ హీరో, లేకపోతే ఆ దెబ్బ మీద పడేస్తారు, ఎవ్వరు నిన్ను లెక్క చేయరు. గెలిస్తేనే గుర్తుపడతారు. ఆ గెలుపంచులకు నువ్వు రావాలంటే ఒక్క 4 నెలలు ఇందులో నిలబడితే సిఎన్సితో పాటు ఇక్కడ 4 నెలలు రెస్పాన్స్ తీసుకుంటే టీము తయారు చేస్తే ఈరోజు 5500 పాయింట్లు రావాలంటే చాలా కష్టం, నిజమా కాదా? సో ఈరోజు ఒక్కరిగా వచ్చిర్రు, రేపు మళ్ళీ మీటింగ్ వచ్చినప్పుడు ముగ్గురు తీసుకురావచ్చా లేదా?
Yes.
So ఆ ముగ్గురు కొన్న దాన్ని బట్టి పాయింట్లు పెరుగుతుంటాయి, అక్కడ నువ్వు 8%కి వస్తావు. సో తర్వాత ఈ ముగ్గురు మళ్ళీ 10 మంది అవుతారు, ఈ 10 మంది కొనేసరికి ఇది టర్న్ ఓవర్ కంపెనీకి వెళ్ళిపోతుంది, ఈ పాయింట్లు కవర్ అయితే 8%కి వస్తావు. సో తర్వాత ఒక 40 మంది అవుతారు, మళ్ళీ మీటింగ్కి వచ్చేసరికి వీళ్ళు 12% కొడతావు, ఈ 40 మంది కొన్నదాన్ని బట్టి 12% దాటిపోతావు. తర్వాత మొత్తం 100 మంది అవుతారు, ఈ 100 మంది కొన్నదాన్ని బట్టి 16% కంప్లీట్ చేసుకుంటావు. సో 16% కంప్లీట్ అయిపోయేసరికి 153 మంది టీం అవుతుంది, నువ్వు డైరెక్టర్ అని కంపెనీలో పార్ట్నర్ అవుతావు. సో నీకు లాభాలు రావాలంటే కంపెనీలో పార్ట్నర్ కావాలి, కావాలా వద్దా?
Yes.
So నీకు ఈరోజు 100 200 నువ్వు వాడుకుంటే, కానీ కంపెనీలో లాభాలు రావాలంటే ఒక 153 మంది టీం అవుతుంది. సో నువ్వు డైరెక్టర్గా నిలబడతావు కాబట్టి కంపెనీ లాభాలకెళ్ళి డైరెక్టర్లందరికీ ఇస్తుంది. ఇవి గౌతమ్ బాలి సార్ ఇచ్చే డబ్బులు, డౌన్ లైన్లు ఇచ్చేటివి కావు. ఓకేనా? సో ఇక్కడ డైరెక్టర్ కావాలంటే ఎంతమంది ఉండాలి?
153.
153 మంది టీముతో కావాలి. అట్లయితేనే నీకు టీం నిలబడుతుంది. సో ఇక్కడ డైరెక్టర్ అవుతున్నావు కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్న 153 మందిలో ఒక ముగ్గురిని సెలక్షన్ చేసుకో ఫస్ట్. సో అందరు ఒకేసారి ఏకా ఎక్కిన కాదు. సో సిస్టమ్ నిలబడుతుందంటే అప్లైనర్ దగ్గర కూర్చొని ఒక ముగ్గురిని సెలక్షన్ చేసుకుంటే, సో నువ్వు డైరెక్టర్ అయినట్టే వాళ్ళని చేయాలా వద్దా?
Yes.
So వాళ్ళని డైరెక్టర్ చేసినప్పుడు ఇక్కడ సిల్వర్ డైరెక్టర్ అంటారు. సో సెకండ్ డైరెక్టర్ చేస్తే ఇక్కడ గోల్డ్ డైరెక్టర్ అంటారు. సో మూడో డైరెక్టర్ వేస్తే ఇక్కడ స్టార్ డైరెక్టర్ అంటారు. సో తర్వాత ఇంకొక ముగ్గురిని చేస్తే సో ఇక ముగ్గురు వేస్తే డైమండ్ డైరెక్టర్ అంటారు, ఇక్కడ క్రౌన్ డైరెక్టర్ అంటారు. సో ఒక ఆరుగురిని సిస్టంలో నిలబెట్టుకోవాలి. సో చూడండి, సిల్వర్ డైరెక్టర్ అయినప్పుడు నీకు ట్రావెల్ ఫండ్ అని ఇస్తుంది విదేశాలకు వెళ్ళడానికి. సో డైరెక్టర్ అయినప్పుడు కంపెనీలో పార్ట్నర్ ఇస్తుంది. సిల్వర్ డైరెక్టర్ అయినప్పుడు మనకి LOVతో పాటు ట్రావెల్ ఫండ్ అని ఇస్తుంది. తర్వాత గోల్డ్ డైరెక్టర్ అయినప్పుడు చాలా మంది స్టార్ అవుతా ఉంటారు. స్టార్ కాకముందే గోల్డ్లోనే టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. 2 లైన్లు ఉన్నా సరే నువ్వు లక్ష కొట్టే ప్లాట్ఫామ్. సో ఇక్కడ మనం స్టార్ డైరెక్టర్ అయినప్పుడు ముగ్గురిని డైరెక్టర్ చేస్తే స్టార్ డైరెక్టర్ అవుతారు. స్టార్ డైరెక్టర్ అవుతున్నాం అంటే 3 నెలలు దాన్ని వెంట వెంటనే క్వాలిఫికేషన్ చేసుకుంటే 3 లైన్లల్లా నువ్వు 3 తరాలకు నీకు కార్ ఫండ్ అనేది కంపెనీ ఇస్తుంది. సో డైమండ్ డైరెక్టర్ అంటారు. ప్రపంచ దేశ కంపెనీలోనే ఇంటర్నేషనల్ కంపెనీలో డైమండ్ డైరెక్టర్ గా నీ ఫోటో అనేది మన డిక్షనరీలో డైరీలో పడుతుంది. నువ్వు ప్రపంచానికి నువ్వు డైమండ్ డైరెక్టర్ గా పరిచయం అవుతావు. సో నెక్స్ట్ ఇంకిద్దరిని ఇంకొకరిని క్వాలిఫై చేసుకుంటే క్రౌన్ డైరెక్టర్ అంటారు. 3 తరాల వరకు మనకు హౌస్ ఫండ్ అనేది వస్తుంది. సో ఈ house fund, car fund, travel fund రావాలంటే 6 పిల్లర్లు వేసుకుంటే సరిపోతుంది. చేయొచ్చా లేదా?
చేయొచ్చు.
చేయొచ్చా లేదా?
చేయొచ్చు.
సో ఇది చాలా ఈజీ, కానీ నువ్వు అనుకుంటే ఈజీ. సో VESTIGE అయితే చాలా కష్టం. 3 తరాల పూలదార వేస్తుందంటే ఈజీ ఏం కాదు, ఆషామాష ఏం కాదు. ఇక్కడ ఓర్పు, సహనం, మాట్లాడేది, మంచి తత్వం, నీ వ్యక్తిత్వం కూడా ఇక్కడ రేపు నీ పిల్లలకు చూపెట్టబోతున్నావు. ఈరోజు నువ్వు టీంతో బిహేవ్ చేసే విధానం, టీంతో నడిచే విధానం, నువ్వు వచ్చిన పర్సన్తో ఉండే విధానం, అనుకోకుండా నీకేమన్నా జరిగినా నువ్వు క్రౌన్ డైరెక్టర్ అయినా లక్ష అయినా 10 లక్షలైనా సరే నీ బిహేవియర్ నీ వెనక తరానికి మచ్చగా ఉండకూడదు. Yes or no?
Yes.
So అందుకనే ఈరోజు లక్షలే ముఖ్యం కాదు, మన బిహేవియర్ మన తర్వాత వచ్చే తరానికి ఇక్కడ పునాదులు వేస్తున్నాం. అలాంటప్పుడు మనం ఎలా వర్క్ చేయాలి? VESTIGE అనుకునే నెల, 2 నెలలు, 3 నెలలు, సంవత్సరం, 2 ఏళ్లలో చేసేది కాదు. 3 తరాలకు నీ పేరు బ్రాండ్ గా చెప్పుకోవాలి వచ్చే తరం. Yes or no? So అందుకనే ధనలక్ష్మి శంకర్ నిట్ట నిలువున ఇక్కడ ఏమైనా జరిగినా రేపు నా పిల్లలు వస్తే కూడా లేదు మీ అమ్మ నాన్న చనిపోయేంత వరకు మాట మీద నిలబడ్డారు అని చెప్పి నా పిల్లలకు మీరు రికగ్నైజ్ ఇవ్వాలి. ఇవ్వచ్చా లేదా? సో ఏది చేస్తే అదే ఇస్తారు. సో కష్టమైనా సరే సార్ నేను అదే చేస్తా. తల తెగి కింద పడ్డా సరే VESTIGE సిస్టాన్నే పట్టుకుంటా. VESTIGE సిస్టమే ఈరోజు ప్రాణాలు కాపాడింది, VESTIGE సిస్టమే మా పరువును కాపాడింది, VESTIGE సిస్టమే మమ్మల్ని అప్పుల పాలు కాకుండా చేసింది, VESTIGE సిస్టమే స్వతంత్ర బతికేటట్టు చేసింది. ఈ రోజు ఉన్న ఊర్లోనే ఎక్కడైతే గంగలు కలిసిపోతాం అన్నారో వాళ్ళే బిడ్డ మళ్ళా ప్లాట్ కొనమని చెప్పి పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నారు సార్. కొత్త వెంచర్ తయారు చేసిర్రు, కొనూరి కొనూరి అని ఫోన్ చేస్తున్నారు. అవో నెక్స్ట్ మా సార్ రేపే అడ్వాన్స్ ఇవ్వబోతున్నాడు. సో నువ్వు 15 దాన్ని ఏమంటారో నాకు తెలియదు మొత్తం మీద. సో 15 అరల ఇల్లు ఆల్రెడీ దాన్ని కొననికి పోతున్నాం. సో నేను చెప్పిన కదా ఆగస్టుకి కోటి రూపాయల ఇల్లు పునాది వేయబోతున్నా అని చెప్పి, మరి 15 లక్షలు పెట్టి ప్లాట్ కొన్నప్పుడు కోటి రూపాయల ఇల్లు కట్టొచ్చా లేదా? కట్టొచ్చా లేదా? సో అందుకనే ఏది అనుకుంటే అది ఉంది. నువ్వు డ్రీమ్ చేయి ఫస్ట్, నువ్వు డ్రీమ్ చేయి. చెప్పినా కదా 10,000 రావాలంటే బయట రోడ్లు ఊడ్చినా వస్తాయి, రాకులు 10,000 కోసం దయచేసి రావద్దు ఎవరు. సో డ్రైనేజీల దగ్గర బాత్రూమ్ల దగ్గర కూర్చొని పైసలు వసూలు చేస్తున్నారు కదా, వాళ్ళకు వస్తున్న 20,000 కౌంట్ చేయమని చెప్పండి ఒకరిని ఎప్పుడన్నా. 20,000 సంపాదిస్తారు సార్ నెలకు బాత్రూమ్ల దగ్గర కూర్చొని. సో మరి 20,000 కోసం ఇందులోకి వద్దామా?
సో అందుకనే దయచేసి 1,00,000 మధ్య తరగతి కాదు, నీకు డబ్బు ఉంటే నలుగురు సహాయం చేయి, ఇందులో ఒక ప్లాట్ఫామ్ ఇయ్యి. లేదు లేకపోతే ఈ రోజే యుద్ధం చేయి. ఒక మహాయజ్ఞం, ఒక మహా సంగ్రామం, 3 తరాలను తలరాతను మార్చబోయే ఒక సంగ్రామంలో ఉన్నాం, చరిత్ర సృష్టించబోయే VESTIGE సిస్టంలో ఉన్నాం. Yes or no? So అందులో వెలిగే దీపాలు కాదు, వెలిగించే దీపాలుగా మార్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you and wish you well.
Yes.